రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున ఆంజనేయ స్వామి వారి ప్రత్యక్ష దర్శనాన్ని పొందడం కొరకు ఒక అద్భుతమైన మంత్ర ప్రయోగాన్ని అందిస్తున్నాము. ఈ ప్రయోగాన్ని ఏదైనా మంగళవారం రోజున ప్రారంభించాలి. ఈ మంత్ర ప్రయోగం చేసే ప్రతి ఒక్కరూ రోజు ఉదయాన్నే పవిత్రంగా ఉండి ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళాలి. మొదటి రోజు సింధూరము, నువ్వుల నూనె, అగర్బత్తులు, స్వీట్ పాను, బూందీ లడ్డూలు, అరటి పండ్లు, ఒక కొబ్బరికాయ గుడికి తీసుకువెళ్ళి స్వామివారికి సమర్పితం చేసుకోవాలి. ఆ తరువాత ఈ మంత్రాన్ని ప్రయోగించబోతున్నాను స్వామి, ఈ మంత్ర ప్రయోగం ద్వారా నాకు మీ దర్శన భాగ్యాన్ని కలిగించండి అని మీ చేతిలో కాస్త అక్షింతలు మరియు గంగాజలం పట్టుకొని మీ పేరు, మీ తల్లిదండ్రుల పేరు, మీ నివాస స్థలము అనేది చెప్పుకొని సంకల్పం చెప్పుకోవాలి. చేతిలో పట్టుకున్న సంకల్ప సామాగ్రిని గుడి ప్రాంగణంలో రావి చెట్టు క్రింద వేయాలి. మీ చేతిలో ఉన్న అక్షింతలు మరియు గంగాజలాన్ని రావి చెట్టు లేనట్లయితే గుడి ప్రాంగణంలోని ఏవైనా చెట్ల వేర్లలో వేసి ఆ తరువాత తూర్పు దిశ వైపున తిరిగి కూర్చొని ఈ మంత్రాన్ని జపించాలి. ముందుగా ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి, అనగా ఒక మాల జపించాలి. ఆ తర్వాత ఓం నమః శివాయ ఒక మాల జపించాలి. ఓం శ్రీ గురుభ్యో నమః ఒక మాల జపించాలి. ఓం శ్రీ రామాయ నమః ఒక మాల జపించాలి. ఈ ప్రకారంగా మంత్రజపాలు అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి వారి మూల మంత్రాన్ని 3 మాలలు జపించాలి. ఇలా 41 రోజులు నిష్ఠగా ఈ మంత్ర అనుష్ఠానము చేస్తే ప్రత్యక్షంగా లేదా కలలో ఆంజనేయ స్వామి వారి దర్శనం అవుతుంది. దర్శనమైన సమయంలో మీరు ఏదైనా ఒక కోరికను కోరుకోవచ్చును. ఆంజనేయ స్వామి ఖచ్చితంగా మీ కోరికను నెరవేరుస్తారు. మీ ఇష్టకార్యసిద్ధి అవుతుంది. మంత్రం ఈ విధంగా ఉంది. ఒకసారి నేను చదివి వినిపిస్తాను. మంత్రాన్ని వీడియోలో కూడా అందజేస్తాను. ఓం హనుమాన్ పహల్వాన్, వర్ష బారా కా జవాన్, హాత్ మే లడ్డు ముఖ మే పాన్, ఆవో ఆవో బాబా హనుమాన్, నా ఆవో తో దుహాయి మహాదేవ్, గోరా పార్వతీకి శబ్ద సాంజా పిండ్ కాంచా ఫురే మంత్ర ఈశ్వరో వాచ. ఇది మంత్రము. ఈ మంత్రాన్ని వీడియోలో కూడా అందజేస్తాను. ఈ మంత్రాన్ని చక్కగా రోజు 3 మాలలు జపించాలి. జపం కొరకు శుద్ధి చేయబడిన ప్రాణప్రతిష్ఠ కలిగిన మాలను వినియోగించండి. మీ వస్త్రాలు కాషాయ రంగులో ఉండాలి. ఈ సాధన చేస్తున్నన్ని రోజులు బ్రహ్మచర్య పాలన ఖచ్చితంగా చేయాలి. ఇంట్లో నేలపై పడుకోవాలి. మాంసాహారము, మద్యపానానికి దూరంగా ఉండాలి. జపం చేస్తున్న వారు ఎక్కువగా ఫలాహారం తీసుకుంటే మంచిది. ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారి దర్శనం కలుగుతుంది.
మరో గమనిక, 41 రోజులు సాధన చేయలేని వారు మా నిర్దేశంలో ప్రత్యేకమైన పద్ధతి అనుసరించి ఇంట్లోనే 21 రోజుల మంత్ర సాధన చేయవచ్చును. కొన్ని నియమాలలో మరియు సాధన సామాగ్రిలో మార్పు ఉంటుంది. మా ద్వారా కాకుండా మీ గురువులు ఉన్నట్లయితే వారి ద్వారా సాధన నియమాలు తెలుసుకొని మీరు ఈ మంత్ర సాధన చేయవచ్చు. మరిన్ని ఇలాంటి అద్భుతమైన మంత్ర సాధనల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై హనుమాన్, జై మహాకాళి.